ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గం గణాధిపతయే నమః. ఓం ఐం సరస్వత్యై నమః. ఓం జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం శ్రీ హయగ్రీవముపాస్మహే. శ్రీ హయగ్రీవ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. ఓం ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనేభ్యశ్చ రాహవే కేతవే నమః. ఆదిత్యాది నవగ్రహ దేవతా అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. అశ్విన్యాది రేవతీ నక్షత్ర పర్యంతం ఉన్నటువంటి మేషరాశి నుండి మీనరాశి వరకు మనకి ఉన్నటువంటి ద్వాదశ రాశుల యొక్క ప్రభావము అనంత ఈ భూమండలంలో ఉన్నటువంటి జీవకోటి పైన, ముఖ్యముగా స్త్రీ పురుషులైనటువంటి మానవుల మీద వారి చేసుకున్నటువంటి పూర్వజన్మ కృత పుణ్యము పాపముల మీద ఆధారపడి ఈ జన్మలో వారి యొక్క పర్సనల్ వ్యక్తిత్వ జాతకరీత్యా లగ్నము, అట్లాగే చంద్ర చంద్రుడు యొక్క నక్షత్రము, చంద్రరాశి, తర్వాత వారికి ప్రస్తుతము జరుగుతున్నటువంటి దశలు, అంతర్దశలు, విదశలు వీటి మీద ఆధారపడి ప్రస్తుతము వారి యొక్క జాతకరీత్యా ఉన్నటువంటి ఆ యొక్క రాసుల్లోని గ్రహాలు, అవి సంచరించేటటువంటి నక్షత్రాలు, అవి సలిపేటటువంటి వాటి యొక్క గ్రహ భావకారకత్వాలను బట్టి ప్రజెంట్ సిచ్యువేషన్లో ఈ యొక్క వర్తమాన కాలంలో గ్రహాలు ఉన్నటువంటి నక్షత్రాలను బట్టి, గ్రహాలు సంచరిస్తున్నటువంటి రాసులను బట్టి ప్రతి మానవుడికి డిఫరెంట్ డిఫరెంట్గా అంటే వ్యత్యాసపరంగా ఈ యొక్క రాసుల యొక్క గ్రహ ఫలితాలు ఆపాదిస్తూ ఉంటారు. ముఖ్యంగా మనకి ఈ అనంత విశ్వంలో మన మన భూమితో పాటుగా మిగతా గ్రహాలన్నీ కూడా సూర్యుని చుట్టూ ఒక నిర్దిష్టమైనటువంటి కక్షలో పరిభ్రమిస్తూ అవి నక్షత్రాలలో ఏ ఏ నక్షత్రాలలో అవి పరిభ్రమిస్తూ ఉంటాయో ఆ నక్షత్ర ఫలితాలని, రాసుల యొక్క ఫలితాలని ఇస్తూ వాటి యొక్క కిరణాలన్నీ కూడా సూర్యుడి మీద కేంద్రీకరింపజేసి ఆ అనంత జీవరాశి కోటికి మూలాధారమైనటువంటి ఆ యొక్క సూర్యకిరణాలు చంద్రుడి పైన పరావర్తనం జరిగి మన యొక్క చంద్రమ మనసో జాతః అని వేదమంత్రపూరితమైనటువంటి ఆ యొక్క పురుష సూక్తంలో ఉన్నటువంటి ఆ యొక్క మనసు అంటే ప్రతి మానవుడి యొక్క మనసు మీద ఆ కిరణాలన్నీ కూడా ప్రభావితం చేస్తూ ఆ మనసు యొక్క ప్రభావం బుద్ధిని అనుసరించి మన యొక్క సోల్ అంటే ఆత్మకి మూలకారకుడైనటువంటి సూర్యుడు అనగా మన యొక్క శరీరం యొక్క కర్మల్ని నిర్దేశించి ఏ కర్మలు ఎప్పుడు జరుగుతాయనేది మనకి సూచిస్తూ ఉండటమే గోచారము, గ్రహ గోచారము. కాబట్టి ముఖ్యంగా ఈ సూర్య గమనాన్ని బట్టి పన్నెండు మేషం నుంచి ద్వాదశ రాశుల్లో సూర్యుడు ఒక్కొక్క నెలకి కూడా ఎటువంటి భేదము లేకుండా రోజుకి ఒక డిగ్రీ చొప్పున ఆయన యొక్క సంచారం జరుగుతూ ఉంటుంది. మరి అందులో ఇప్పుడు మీన కుంభంలో ఉన్నటువంటి ఆ యొక్క సూర్య భగవానుడు మీనరాశి అనగా పన్నెండవ రాశిలోకి ఆయన యొక్క చలన యొక్క ప్రభావం, ఆయన సంచరించేటటువంటి ప్రభావం మేషరాశి నుంచి మీనరాశి వారికి ఏ విధమైనటువంటి ప్రభావాలు ఈ యొక్క సూర్యుడు మనకి ఇస్తాడు అనేటటువంటి విషయ పరిజ్ఞానము. అట్లాగే మాస ఫలితాలలో ముఖ్యంగా ఈ యొక్క సూర్యుని యొక్క సంక్రమణ ఫలితాలు అంటే మీనరాశి యొక్క సంక్రమణ ఫలితము, ఆయన మీనరాశిలోకి సంచరించే సమయంలో కుజుడు ఎక్కడున్నాడు, అట్లాగే బుధుడు ఎక్కడున్నాడు, శుక్రుడు ఎక్కడున్నాడు, ఈ యొక్క నాలుగు గ్రహాల యొక్క ప్రభావము, అట్లాగే రెండున్నర రోజులకి చంద్రుడు సంచరించేటటువంటి ప్రభావము, ఆ తదుపరి మరి సంవత్సర కాలంలో లాంగివిటీగా అంటే ఎక్కువ కాలం రాశుల్లో ఉండేటటువంటి గురుడు, శని, రాహుకేతువులు ఉన్నటువంటి స్థానం యొక్క ప్రభావాలను అనుసరించి మరి మే మేషరాశి నుంచి మీనరాశి వారి వరకు ఏ ఏ ఈవెంట్స్ మనకి ప్రభావితం చూపిస్తాయి, ఏ విధమైనటువంటి పరిస్థితులు ఆ రాశివారు అనుభవిస్తారు శుభంగా, అట్లాగే ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు అనేవి కనుక మనం పరిశీలిస్తే ఈ యొక్క మీనరాశిలోకి రవి ప్రవేశించేటటువంటి సమయము మార్చి పదిహేనవ తేదీ నుండి మరలా ఆయన రేవతి నక్షత్ర పర్యంతం పద్నాలుగవ తేదీ ఏప్రిల్ నెల వరకు కూడా ఆ మీనరాశిలో మూడు నక్షత్రాలలో పూర్వాభాద్ర నక్షత్రం నాలుగో పాదం, ఉత్తరాభాద్ర నక్షత్రం నాలుగు పాదాలు, రేవతి నక్షత్రం నాలుగు పాదాల్లో సంచరించేటప్పుడు ఆయన మనకి కలిపే కలుగజేసేటటువంటి పరిస్థితులు ఏ విధంగా ఉంటాయి, మేషరాశి వారి నుంచి మీనరాశి వారి వరకు ఏ విధంగా ఉంటాయనే విషయాన్ని పరిశీలించగా, అదేవిధంగా మీనరాశిలో ఎప్పటి నుంచో రాహువు పాపగ్రహమై ఆ రాశిలో చారజలుపుతూ ఉన్నాడు. అట్లాగే శని భగవానుడు ఈ మార్చి ఇరవై తొమ్మిది అర్ధరాత్రి అనగా ముప్పయో తేదీ నుండి మీనరాశిలోకి గ్రహప్రవేశం జరుగుతుంది. అట్లాగే శుక్రుడు బుధుడు మనకి ఆల్రెడీ దాంట్లో ప్రవేశించే ఉన్నారు. అట్లాగే శుక్రుడు మార్చి రెండో తేదీ నుండి వక్రగతి పొందినే ఉన్నాడు. అట్లాగే మనకి బుధుడు ప పదిహేనవ తేదీ మార్చి పదిహేనవ తేదీ నుండి కూడా ఆ బుధుడు వక్రగతిని పొంది వారిచ్చేటటువంటి ఫలితాలు చాలా రకరకాలుగా అటు శుభాలను ఇస్తారు, ఇటు ఇబ్బందికరమైనటువంటి ప్రతికూల ప్రభావాలని కూడా వివిధ రాసుల వారికి కలుగజేస్తూ ఉంటారు. కాబట్టి అవి ఏ విధమైనటువంటి ప్రభావాల్ని సూచిస్తాయి అనేటటువంటి విషయాన్ని చక్కగా మనందరం కూడా తెలుసుకొని ఏ ఆరాధన, ఏ గ్రహం అయితే మూలంగా మనల్ని ఇబ్బంది పెడుతుందో ఆ గ్రహానికి సంబంధించినటువంటి స్తోత్రాన్ని, దీపారాధనల్ని చేసుకుంటూ మనం ఆ నెల ఆ నెల రోజులు కూడా ఆ యొక్క గ్రహ సంరక్షణని కోరుకుంటూ ఆ గ్రహ శాంతిని కనుక చేసుకున్నట్లయితే మన యొక్క ముఖ్యము భాస్కర అంటే ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్, సూర్యుడు మన యొక్క సోల్ అంటే మన యొక్క ఆత్మని నిగ్రహించేవాడు, ఆత్మని మని ప్రబోధిస్తూ మనకి ఎన్నో రకాలైనటువంటి శరీర రుగ్మతల్ని నివృత్తి చేసేటటువంటి వాడు, మన మనసుని ప్రభావితం చేసేవాడు సూర్యుడే. కాబట్టి ఆ సూర్యుడు మీనరాశిలోకి ప్రవేశించిన తర్వాత ఏ విధంగా ఆ రాశుల వారికి ప్రభావం ఉంటుందో మనం తెలియపరుచుకుందాం. మేషరాశి ఈ రవి మీన సంక్రమణంలో ప్రవేశించిన తర్వాత మార్చి పదిహేనవ తేదీ నుండి ఏప్రిల్ పద్నాలుగో తేదీ వరకు ముఖ్యంగా మేషరాశి వారికి ఆరోగ్యపరమైనటువంటి ఇబ్బందులు, కొన్ని ఉద్యోగరీత్యా అంటే వారు చేసేటటువంటి ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగులు కానివ్వండి, లేకపోతే ఉన్న ప్రభుత్వ ఉద్యోగాదులతో సంబంధం ఉన్నటువంటి ఎవరైనా గవర్నమెంట్ ఏజెన్సీస్కి సంబంధించిన విషయాలు కానివ్వండి, ముద్రణ సంస్థలకు సంబంధించినటువంటి ఉద్యోగాదులు చేసేవారు కానివ్వండి, కలప అట్లాగే వరి అట్లాగే వస్త్రాలకు సంబంధించినటువంటి విషయాలు సంబంధించినటువంటి ఉద్యోగాలు చేసేవారికి కానివ్వండి, కొంత ఇబ్బందికరమైనటువంటి ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు తలెత్తుతాయని చెప్పుకోవచ్చు. అట్లాగే మేషరాశి వారికి కుటుంబ స్థానంలో ధనస్థానంలో ఉన్నటువంటి గురువు విశేషమైనటువంటి కీర్తి ప్రతిష్టలని, ధనాన్ని, అట్లాగే కుటుంబంలో వారి మాటకి సరైనటువంటి విలువలు పెరిగేటటువంటి అవకాశాన్ని ఇస్తున్నారు. అట్లాగే దేవాలయ సందర్శనలు, పితృవాక్య పరిపాలన, కుటుంబంలో తన యొక్క తండ్రి చెప్పినటువంటి మాటకి విలువను ఇవ్వటం, అట్లాగే తండ్రికి తల్లికి సౌఖ్యంగా ఉండేటటువంటి ఆలోచనలు చేయటం, ఉన్నతమైనటువంటి చదువుల యందు ఆసక్తి పెంచుకోవటం, దానికి సంబంధించినటువంటి విషయాల యందు కొత్త కొత్త నూతన పరిశోధనలు చేసేటటువంటి ఆలోచనని, దానికి సంబంధించినటువంటి జ్ఞాన సముపార్జనని పెంచుకునేటటువంటి పరిస్థితులను కలుగజేసుకోవటం. ముఖ్యంగా మేషరాశి వారికి తృతీయంలో ఉన్నటువంటి గురువు ఉన్నతమైనటువంటి కీర్తి ప్రతిష్టల్ని ఇచ్చేటటువంటి పరిస్థితులు వీరికి ప్రజెంట్ ఏప్ ఏప్రిల్ మూడో తేదీ వరకు కూడా వీరికి కుజుడు అనుకూలమైనటువంటి మిథున రాశిలో ఉండటం ఒక రకంగా ధైర్యము, సాహసము చేసేటటువంటి పనుల యందు వీరు సంకల్పం సిద్ధించేటటువంటి, అంటే ఎంత కష్టమైనా సరే వీరు అనుకున్నటువంటి సంకల్పం సిద్ధించేటటువంటి మార్గాన్ని సుగమం చేసుకోవటం, బంధుమిత్రాదులతో నూతనంగా పరిచయమైన వాళ్ళతో వీళ్ళకున్నటువంటి టాలెంటెడ్ వ్యక్తిత్వమైనటువంటి పర్సనాలిటీతో వీరు అనుకూలంగా మాట్లాడేటటువంటి పరిస్థితుల్ని కలుగజేసుకోవటం, దాని ద్వారా అనుకున్నది అనుకోనటువంటి విషయాలను కూడా సాధించటం, వీరు రాసేటటువంటి వ్రాత పరీక్షలు ఏదైనా ఉన్నా కూడా వాటిల్లో విజయం సాధించే మార్గాలు ఈ మూడో తారీఖు ఏప్రిల్ మూడో తారీఖు వరకు అవకాశాలు ఉన్నాయి. తదుపరి ఏప్రిల్ నాలుగో తారీఖు తర్వాత వీరికి కుజుడు నీచ స్థితిలోకి వెళ్ళటం వలన వీరి యొక్క వ్యక్తిత్వ వికాసం తగ్గుతుంది, ఆత్మ న్యూనతాభావం పెరుగుతుంది. అట్లాగే అన్నదమ్ములతో కానీ కుటుంబ సభ్యులతో కానీ గృహంలో సరైనటువంటి వాతావరణ పరిస్థితులు ఉండవనే చెప్పుకోవాలి. దాని వలన విరోధాలు కలుగుతాయి. ఆస్తి పాస్తుల యొక్క విషయంలో, స్థిరాస్తుల విషయంలో వీళ్ళ యొక్క బాండింగ్స్ సరిగ్గా నడవు. తల్లి యొక్క ప్రేమ కొంత తగ్గే అవకాశం ఉంటుంది. వీరికి ఆరోగ్యపరమైనటువంటి ఇబ్బందులు పెరుగుతాయి. ఊపిరితిత్తులకి సంబంధించినటువంటి జల సంబంధితమైనటువంటి జలగండము కలిగే అవకాశం ఉంటుంది. అట్లాగే వస్త్ర వ్యాపారులు ఎవరైతే చేస్తున్నారో వ్యాపారపరంగా వారి మధ్య సాంగత్యము తగ్గడానికి అవకాశం ఉంటుంది. భార్యాభర్తల మధ్య కొన్ని విభేదాలు కలగటానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే శుక్రుడు వక్రించటం ద్వారా రవితో కలిసినటువంటి శుక్రుడి వలన కొన్ని నేత్ర సంబంధితమైనటువంటి విషయాలకి ఆపరేషన్స్కి సంబంధించిన విషయాలు కలగచ్చు మేషరాశి వారికి. లేదా హాస్పిటల్స్కి వెళ్ళి తమ యొక్క నేత్ర పరీక్షలు చేసుకునేటటువంటి పరిస్థితులు కూడా ఈ నెలలో కనిపిస్తున్నాయి. ముఖ్యంగా తండ్రితో వాగ్వాదాలు చేయనటువంటి పరిస్థితి చేసుకోండి. ఎందుకంటే అటు సంతానము ఇటు తండ్రి వీరిరువురి మధ్య కలిగేటటువంటి అవినాభావన సంబంధం వలన వీరికి కొంత ఆత్మన్యూనతా భావము, ఇబ్బందులు, తండ్రి యొక్క సహాయ సహకారాలు కలగకపోవడం జరుగుతుంది. మార్చి ముప్పయో తేదీ తర్వాత ఈ మేషరాశి వారికి ఏలినాటి శని ప్రభావం చేత పరిస్థితులు ఇంకొంచెం ఆగమ్య గోచరంగా కలిగేటటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. కాబట్టి వీరు ఆదిత్య హృదయ స్తోత్రాన్ని పారాయణ చేయటం ద్వారా ఆత్మ నిగ్రహాన్ని, మనోనిగ్రహాన్ని పొంది అన్ని పనులు చక్కబెట్టుకునే అవకాశం కలుగుతుంది. ఈ యొక్క గోచార ఫలితాలు ఎంతోమంది, ఎన్నో లక్షల మంది, కోట్ల మంది యొక్క నక్షత్రాలు ఉంటారు, వారి యొక్క రాశులు ఉంటాయి. ఈ ప్రభావం అనేది మొత్తం హోల్ యూనివర్స్గా జరుగుతూ ఉంటుంది. అంటే మనం చర్చించేవన్నీ కూడా గ్రహాలు ఏ రాశుల్లో ఉన్నాయని మాత్రమే చర్చిస్తాం. ఏ రాశుల వారికి ఎంతవరకు సగటు ప్రమాణంతో ఈ యొక్క ఫలితాలు కనిపిస్తాయని మాత్రం మనం తెలుసుకోగలుగుతున్నాం. ఇది ఒక విశేషమైనటువంటి పండగ. ఎందుకంటే నవగ్రహాల గురించి వినటమే ఒక పండగ. ప్రతిరోజు మనం వాటి గురించి తెలుసుకోవడం చాలా విశేషమైనటువంటి విధి. మరి జన్మజాతక రీత్యా వారికి దశలు, అంతర్దశలు, విదశలు, అట్లాగే జాతకంలో ఉన్నటువంటి గ్రహస్థితి, ఇప్పుడు గ్రహస్థితి అనుకూలంగా ఉన్నప్పటికీ గోచారంలో జాతకరీత్యా వారికి ప్రతికూలంగా ఉంటే ఈ ఆ ప్రతికూలమైనటువంటి పరిస్థితి ఇప్పుడు అనుకూలం కాదు. కాబట్టి అందరికీ కూడా చెప్పినవన్నీ జరుగుతాయనేటటువంటి నిర్దేశితమైనటువంటి పరిస్థితులు కనపడవు. కాబట్టి ఎవరైనా సరే గోచారంలో ఆ గ్రహాలకు సంబంధించినటువంటి స్తోత్రాలు చదువుకోవటం, దైవారాధన చేసుకోవటం, దైవాన్ని నమ్మటం, మనం ఎలా ఉంటే మంచిది అని మాత్రమే మనకి నిర్దేశపూర్వకంగా తెలుస్తుంది. కానీ ఈవెంట్స్ వైజు వివాహము, విద్య, అట్లాగే కలత్ర సౌఖ్యము, సంతానము, ఇట్లా ముఖ్యమైన ఏవైతే ఉంటాయో ఈవెంట్స్ అవన్నీ కూడా వారు పుట్టినటువంటి సమయంలో లగ్నరీత్యా మాత్రమే అవి ఆ పరిధిని కలిగి ఉంటాయి. కాబట్టి ఎవరైనా సరే వారి యొక్క లగ్నము, దశలు, అంతర్దశల రీత్యా ప్రజెంట్ గోచారంలో ట్రాన్సిస్ట్లో వారి యొక్క గ్రహస్థితులు ఏ విధంగా ఉన్నాయనేది బేరీజ్ వేసుకుంటే మాత్రమే వారికి ఫలితాలు సత్ఫలితాలుగా ఉంటాయి. ఏదైనా జ్యోతిష్యం అనేటటువంటిది ధైర్యాన్ని నింపేటటువంటి శాస్త్రమే కానీ అధైర్యాన్ని అట్లాగే అపనమ్మకమైనటువంటి శాస్త్రం కాదు. ఇది నిరూపణ లేనటువంటి శాస్త్రం. ఎందుకంటే ప్రతినిత్యము మనం దాన్ని అనుభవిస్తున్నాం కాబట్టి దీనికి నిరూపణ అనేది ఉండదు. నిత్యము సూర్య చంద్ర గ్రహాల యొక్క అనుగ్రహం చేత మనిషి యొక్క శరీరము, ఆరోగ్యము, మనసు ఇవన్నీ ప్రభావితం అవుతూ ఉంటాయి. కాబట్టి గోచార ఫలితాలు వినటం భగవంతుడు, ఋషులు మనకిచ్చినటువంటి వరంగా భావించండి. దీంట్లో ఎటువంటి ఇబ్బందులు లేవు. కాబట్టి జ్యోతిష్యాన్ని నమ్మండి, పరిహారాలు ఆచరించండి. మనకి ఏది కావాలో అది గ్రహాలు, దైవము మనకి కంపల్సరీ మనకి ఇస్తాయి అంటంలో అతిశయోక్తి లేదు. ఓం శ్రీమాత్రే నమః.